ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు మన ముందుకు ఆటోమేటిక్ వ్యాగనర్ అయితే సేల్కి రావడం జరిగింది. చాలా మంది ఆటోమేటిక్ వ్యాగనర్ అయితే చాలా మంది అడుగుతున్నారు, చాలా కాల్స్ అయితే వచ్చినాయి. ఈ కారు మారుతి వ్యాగనర్ రెండు వేల ఇరవై twenty twenty manufactured petrol car automatic. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. టైర్లు వచ్చేసి మీకు ఒక నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. అవుట్ సైడ్ ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సిన అయితే ఏమీ లేవండి. దీనికి నాలుగు కూడా పవర్ విండోస్ అయితే వస్తాయి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంది. టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ కూడా ఉంది. సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం ఉన్నాయి. ఇది రెండు వేల ఇరవై మోడల్, డెబ్బై ఏడు వేలు తిరిగింది, ఆటోమేటిక్. దీని ప్రైస్ వచ్చి కస్టమర్ నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. ఈ కారు విశాఖపట్నం సిటీలో అయితే ఈ కారు అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు కారు వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. అలాగే కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది.